ఇప్పుడు మనం ఉన్నది కాశీలో. ఈరోజు పొద్దునే దిగాము. మూడు జంటలు, నేను, యశు, సరిత అండ్ మా ముగ్గురు హస్బెండ్లు. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు గందరగోళంగా ఉందండి. ఇక్కడ ఏ కాల్ గల్లీలో పడితే ఆ గల్లీలో కార్లు వెళ్ళవంట, ఆటోలు లేదా ఆటో రిక్షాస్. ఇంకా స్టిల్ మనం చిన్న ఉన్నప్పుడు మన దగ్గర ఉండేవి కదా రిక్షాలు, అవి ఉన్నాయి. అన్నీ ఎక్కువ ఇట్లున్నాయి, వెరైటీగా ఉంది. అసలు వెదర్ అయితే ఎంత వేడిగా ఉంది సరిత.
అవును, చాలా హ్యూమిడ్ ఉంది.
సో కొంచెం డిఫరెంట్గా, అంటే ఎప్పుడో ఒక నలభై యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు లేదు.
అవును అవును.
రోడ్డు మీదనే తిట్టుకుంటున్నారు, గోల గోలగా గందరగోళంగా ఉంది. సో మాతో పాటు వీళ్ళు వచ్చారనమాట. క్యాబ్ బుక్ చేయడానికి రాదంటే ఆటోలో వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత నడుచుకుంటూ వెళ్ళాలి లేదా రిక్షా మాట్లాడతాను అన్నాడు. పర్లేదు నడుద్దాము, ఊరు చూసినట్టు ఉంటుంది అని నేనే అన్నా.
ఫస్ట్ ఇక్కడ నుంచి అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఆటో,
భయ్యా ఏ కౌన్సా టెంపుల్?
హనుమాన్.
హనుమాన్ కా టెంపుల్
అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఆటో, దాని తర్వాత రిక్షా.
రిక్షా. కానీ సిటీ అయితే అంత నీట్గా ఏం అనిపించట్లేదండి.
అవును, కానీ ఇంతకంటే ఇంకా ఇంకా బాగా అంటే ఇంకా బ్యాక్వర్డ్ ఉంటున్నారంట.
వైబ్రేషన్స్.
మోదీ వచ్చిన తర్వాత చాలా చేంజెస్ అయినాయి అంట అక్క.
అగో ఈయన రిక్షా మాట్లాడుతున్నాడు, రిక్షాలో వెళ్దాం మేడం మీరు నడవలేదు అని. ఎప్పుడో నేను చిన్న ఉన్నప్పుడు ten years fifteen ten years ten years లోపల ఉన్నప్పుడే ఎక్కిన.
అగో నువ్వు అన్నట్టు అక్కడ ఉన్నాయి చెట్లు, ఓం చెట్లు.
ఆ ఓం షర్ట్లు తీసుకొని వేసుకోవాలనిపిస్తుంది నాకు. దానికి ఎక్కినాము అంటే ఎండ భరించలేకపోతున్నాండి, అందుకే ఇట్లా కప్పుకున్నా.
దా
పోదామా? మేమిద్దరం ముందు యశుని వెనకాల కూర్చోబెట్టాము రిక్షాలో. ఏంటోనే హిందీ సినిమాల్లో చూడడం తప్ప ఎప్పుడు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చేయలే యశు. నువ్వు?
నేను అస్సలు చెయ్యను.
నాకు టాంగాలో వెళ్తున్నట్టు అనిపిస్తుంది.
నేనైతే అన్నిటిని ఎంజాయ్ చేస్తా, దేన్ని చిరాకు పడా. ఇట్లాంటి థింగ్స్ ఇట్లాంటి థింగ్స్ని సూపర్గా ఎంజాయ్ చేస్తా, వెనకాల చూపిస్తా. ఓకే, గల్లీ అంతా ఇట్లా ఉంది.
సరే, ఈ షూటింగ్ చేసినప్పుడు వేసుకో ఈ చెప్పులు, ఆ చెప్పులు వేసుకుంటా.
ఇప్పుడు ఓకే.
బాటా ఉంది లడ్డు ఈడ.
ఇక్కడ ఉంది కదా, సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది.
బాటానా? ఎక్కడైనా బాటా బాటానేనా?
ఏదో ఒక ఏడైనా బాట బాట ఆ కంఫర్ట్ ఆ చెప్పులు తీసి పడేసాం.
కొనుక్కుందామా?
ఆ షూట్ అయిపోయిన తర్వాత
యశు చెప్పులు బాగాలేవు అని అనింది. ఇదిగోండి, అందరు ఎక్కువ ఈ ఆటో రిక్షాలోనే వెళ్తున్నారు. ప్లీజ్ అండి, దయచేసి కామెంట్స్ పెట్టకండి అలా రిక్షాలో కూర్చొని ఆయన నడుపుతుంటే ఎలా ఎక్కారు అని. పరిస్థితి అంతే మరి, ఇక్కడ అందరు అలాగే వెళ్తున్నారు కదా.
అవును.
కాశీలో వీధులు, ఇక్కడ కచోరీస్ బాగా అమ్ముతున్నారు ఎక్కువగా. అవి వర్షం పడితే పెట్టుకునే షీట్స్ అనుకుంటా.
ఇంత దూరం తీసుకొచ్చిండు, పక్కన ఏం చేస్తుంది కదా.
ఆ
పేड़ कहाँ है, पेड़ कहाँ है?
రచ్చరచ్చగా ఉంది ఊరైతే. సో చిన్న వ్లాగ్ ఇది, చూస్తూ ఉండండి, ఇంకా కాశీ గురించి అప్డేట్ చేస్తూ ఉంటాం.
बनारसी साड़ियाँ।